నిన్న వైసీపీ నాయకులు దాచేపల్లి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి యరపతినేని గారి మీద వారి ఇష్టానుసారంగా మాట్లాడారు. యరపతినేని గారు ఏం చెప్పారు? అవినీతి ఎమ్మెల్యే కావాలా, అభివృద్ధి ఎమ్మెల్యే కావాలా అని అడిగారు. అడిగితే మీరు ఏమని మాట్లాడారు? ఆయన చెప్పింది అవినీతి ఎమ్మెల్యే కావాలా, అభివృద్ధి ఎమ్మెల్యే కావాలా? అయితే మీరు మాట్లాడిన మాటలు ఏ విధంగా ఉన్నాయి? అభివృద్ధి గురించి మాట్లాడుతారు అంటే అవినీతి జరిగింది ఒప్పుకున్నట్టేగా. అభివృద్ధి కాసు మహేష్ రెడ్డి చేశారని అసలు ఈ నియోజకవర్గంలో ఇంకా ఎవ్వరూ చేయలేదు, పాపం ఆయన వచ్చినాకనే గురజాల నియోజకవర్గం ఒక సుందర నగరంగా అభివృద్ధి చెందినని చెప్పే మాటలు చూస్తుంటే ఏ విధంగా ఉన్నాయో గురజాల ప్రజానీకానికి తెలుసు. ముప్పై రూపాయలు టెంకాయ కొట్టి మూడు వేల ఒక వంద కోట్ల రూపాయలు అభివృద్ధి చేశామని చెబుతున్నారు. అసలు ఎంత హాస్యాస్పదంగా ఉందో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. జానపాడు రైల్వే బ్రిడ్జికి టెంకాయ కొట్టి దాన్ని ప్రెస్ మీట్లో పెడుతున్నాం, మేము జానపాడు బ్రిడ్జి ఫ్లైఓవర్ వేసాం రైలు కట్టకాడని. అక్కడ పోతే ఏం లేదు, గేటును రైలు పట్టాలే కానొస్తుంది. అది ప్రజలు చూస్తున్నారు. ఎందుకు ఈ అసత్య ప్రచారాలు? దాన్ని ఫేస్బుక్లో ట్రోల్ చేయటం. పిడుగురాళ్ళ బైపాస్ రోడ్డు ఎవరు వేశారు? యరపతినేని శ్రీనివాసరావు గారు వేస్తే దాని మీద కొంచెం తారబోసి చేశారు. మీరేం చేయలేదు మేము అంటలా, కొంచెం కొంచెం తారబోసి దాన్ని అభివృద్ధి అని చెప్పుకుంటున్నారు. ఆ రోడ్డు కూడా రైల్వే ట్రాక్ బ్రిడ్జి కాదు, మళ్ళీ చివరికి తెచ్చి పోలీస్ స్టేషన్ కాడ కలిపారు. అంటే మీ మాటలు ఏ విధంగా ఉన్నాయో చూసుకోండి. కొంతమంది మాట్లాడుతూ కూడా అభివృద్ధి మీద చర్చకు రావాలా, మా ఎమ్మెల్యే గారు చెప్పారు అభివృద్ధి మీద చర్చకు రావాలి. అసలు అభివృద్ధే చేయలేదు, ఎలా వస్తారు మా ఎమ్మెల్యే చర్చకే? మీరేమైనా అభివృద్ధి చేశారా? చేస్తే దాని గురించి మాట్లాడటానికి వస్తారు. అవినీతి మీద చర్చ పెట్టి వస్తాం మేము. మీరు చేసిన అవినీతి ఏ విధంగా చేశారో ఈ గురజాల నియోజకవర్గంలో కొంతమంది చాలా విధంగా మాట్లాడుతున్నారు. అసలు యరపతినేని గారు ఏం చేశారు ఈ గురజాలకు అనేది చాలామందికి ఇంకా తెలియలా. ఆయన చేసిన అభివృద్ధి ఒకసారి మీరు కళ్ళకు కట్టినట్టు చూసుకోండి. ఇటు చూసుకుంటే గురజాల పొలిమేరలో అడుగు పెడితేనే యరపతినేని గారు చేసిన అభివృద్ధిని టచ్ చేసి నడవాల్సిందే. అది కారు అయినా మనిషి అయినా లారీ అయినా గుర్తుపెట్టుకోండి.
ఆయన దైద అమరలింగేశ్వర స్వామికి గుడికి రోడ్డు వేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీది, యరపతినేని శ్రీనివాసరావు గారి. అదేవిధంగా ఈ గురిజాల నియోజకవర్గంలో సీసీ రోడ్లు వేసిన చరిత్ర యరపతినేని శ్రీనివాస శ్రీనివాసరావు గారిది. ఎన్ని రోడ్లు వేసిందో తెలుగుదేశం పార్టీ గ్రామాల్లోకి వెళ్తే మీకు తెలుస్తుంది. ఏదో కళ్ళకు గంతలు కట్టుకొని మాట్లాడుతున్నారు మీరు. అదేవిధంగా గురిజాల ఆర్టీఓ ఆఫీసు ఏ విధంగా నిర్మించారో ఒక్కసారి వైసీపీ నాయకులు తెలుసుకోవాలి. కాసు మహేష్ రెడ్డి గారు, మీరు కూడా నామినేషన్ వేసింది కూడా ఆర్టీఓ ఆఫీసులోనే, గుర్తుపెట్టుకోండి. ఎలా అభివృద్ధి చెందిందో మీ కళ్ళకు తెలుసు. అదేవిధంగా దాచేపల్లికి వస్తే దాచేపల్లి బ్రిడ్జి ఏ విధంగా కట్టారు, అదేవిధంగా మాదనపాడు బైపాస్ రోడ్డు ఏ విధంగా వేశారు, అదేవిధంగా ప్రతి ఒక్క సామాజిక వర్గానికి ఏ విధంగా కళ్యాణ మండపాలకి స్థలాలు ఇచ్చారు. ఊరి నడిబొడ్లో, మీలా కాదండి, మీరు ఏడో ఒక సెంటు ఇచ్చి మేము ఇచ్చాం మేము ఇచ్చాం మేము ఇచ్చాం, కొన్నిటికి పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలు స్థలాలు ఏడున్నాయో కూడా అర్థం కావట్లా. ఆ విధంగా మీరు నాటకాలు ఆడుతున్నారు. అదేవిధంగా ఈ గురిజాల నియోజకవర్గంలో ఆయన ఏడు సార్లు పోటీ చేస్తున్నారంటే దాన్ని వక్రీకరించి మాట్లాడుతున్నారు ఈ వైసీపీ నాయకులు. ఒకసారి అర్థం చేసుకోవాలా, ఏడు సార్లు పోటీ చేస్తున్నారంటే ప్రజలు ఏ విధంగా ఆయన్ని కోరుకుంటున్నారో ఒక్కసారి మీరు తెలుసుకుంటే చాలా బాగుంటుంది. ఏదో ఒక్కసారి పోటీ చేసి మేము పోటీ చేసాం మేము పోటీ చేసాం అని చెప్పుకుంటారు. మీకు దమ్ముంటే తెచ్చుకోండి, మీరు కూడా తొమ్మిది సార్లు పోటీ చేయండి, ఏడు సార్లు ఎనిమిది సార్లు బాగుంటది. మిమ్మల్ని ప్రజలను ఆదరిస్తే మీరు పోటీ చేస్తారు. మిమ్మల్ని ఆదరించేవారు లేరని మీరు ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. అదేవిధంగా మాకు కాసు మహేష్ రెడ్డి అవినీతి ఆయన చెబుతున్నాడు. వాళ్ళ నాయకులు నిన్న మైనింగ్ యరపతినేని గారు ఉన్నప్పుడు ఒక్కళ్ళే కొట్టారు అని ఒక వ్యక్తి చేత కొట్టించారని వాళ్ళు అసత్య ప్రచారం చేస్తున్నారు. మాకు పద్దెనిమిది మందికి ఇచ్చారని వాళ్ళే చెబుతున్నారు. అంటే పద్దెనిమిది లీజులు మీరు తీసుకున్నారు, పద్దెనిమిది లీజులు కూడా వైసీపీ పార్టీ వాళ్ళేగా. కేవలం ఎవరెవరు కొడుతున్నారో మీకు తెలుసుగా. దానిలో ఎవరైనా బీసీలు ఉన్నారా, ఎస్టీలు ఉన్నారా? లేరుగా. మరి మీరు ఒడ్డెర సోదరులకి ఇచ్చామని ఏ విధంగా చెబుతున్నారు? కనీసం ఒడ్డెర సోదరులు పనికి రావాలన్నా మీరు రానివ్వటల్లా. మేము చెబుతున్నాం, ఆ పద్దెనిమిది కోరీల్లో మీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు ప్రెస్ని తీసుకొని ఆ కోరీలో కూర్చొని ఎంక్వైరీ చేద్దాం, ఎవరు అవినీతి జరిగిందో తేలుద్దాం. అక్కడే ఒక్కడనే వస్తా అన్నట్టుగా రమ్మను, మేము వస్తాం, ఒక్కనే వస్తాం, మేము కూడా అందరం రాము, మీకు ఎవరు పిలిచినా వస్తాం. కూర్చొని ఆ కోరీల్లో ఏ విధంగా అవినీతి జరిగిందో మనం చేద్దాం, నిర్ధారణ చేద్దాం, నిజ నిర్ధారణ. అదేవిధంగా గంజాయి ఏ విధంగా మీ నాయకులు గంజాయి ఏ విధంగా తోటలు పెంచారో తెలుసుకోవాలి. అదేవిధంగా రంగురాళ్ళు, రంగురాళ్ళలో మాడుగుల గ్రామంలో ఒక వ్యక్తి కూడా చనిపోవడం జరిగింది. ఏ విధంగా మీరు రంగురాళ్ళు దోచుకొని ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చెందారో ప్రజలకు తెలుసు. అదేవిధంగా మీరు ఇసుక మీ ఇష్టానుసారంగా రోడ్ల మీద పోసి ఉసుక అమ్ముకుంటున్నారు. దా దమ్ముంటే ఆడ మీడియా పెట్టి ఆడ కూర్చుందాం, ఎవడెవడు ఇసుక అమ్ముతున్నాడో, ఎవడెవడు నీ అనుచరులు ఏ విధంగా ఉసుక అమ్ముకొని బతుకుతున్నారో చూద్దాం. ప్రతి ఒక్క దానిలో ఛాలెంజ్ చేసి చెబుతున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే మేము ఒక బస్సు పెడతాం, ఆ బస్సులో రమ్మను మీ కాసు మహేష్ రెడ్డి గారిని, మేము ఎక్కుతాం ఒక్కలమే, ప్రెస్లు ఎక్కించుకుందాం, ప్రతి ఒక్క గ్రామం టచ్ చేద్దాం. ఏ గ్రామంకి వెళ్ళినా ఏ రోడ్డు ఎవరేశారు, ఏ ఇంటికి ఏ కుళాయి ఇచ్చారో దాని మీద చర్చకి చర్చించే దమ్ముందా? ఉంటే రా. పోయేటప్పుడు రోడ్లు కానొస్తాయి, ఏ విధంగా రోడ్లు మీరు ఏ విధంగా మీరు ఎక్కినాక పోయాయో తెలుస్తుంది. మీకు ఏ అభివృద్ధి చేతగాక ఇతరుల మీద అబండాలు వేయటానికి మాత్రం మాట్లాడుతున్నారు. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, పల్నాడు నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమం జరగాలంటే ఒక్క యరపతినేని గారితోనే సాధ్యం. అందుకే ఆయన ఏడోసారి కూడా ప్రజలు కోరుకుంటా ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు శ్రీనివాసరావు నువ్వు గెలిసిరా అని ఆయనకు అభయం ఇవ్వటం అంటే ఒక సామాన్య విషయం కాదు. అంటే ప్రజలతో ఆయన ఏ విధంగా మమేకమయ్యాడో ఒకసారి అర్థం చేసుకోవాలా. వైసీపీ నాయకులు ఒకటే చెబుతున్నాం, మీకు ఎప్పుడైనా ఎక్కడైనా నేను సింగిల్గా వస్తా, నేను సింగిల్గా వస్తా అన్నాడు, రమ్మను. అవసరమైతే ముందర నా వార్డులో చర్చిద్దాం కాసు మహేష్ రెడ్డిని. ఇరవయో వార్డులో నేను మీసం మెలేజ్ చెబుతున్నా, ఒక్క రూపాయి ఒక్క రూపాయి నువ్వు ఇరవై వార్డులో పెట్టినావంటే బాంచేత నేను మీసం గొరిగించుకుంటా. నువ్వేమైనా ఒక్క రూపాయి పెట్టావా? కోటి రూపాయలు పెట్టి యరపతినేని శ్రీనివాసరావు గారు ఇరవై వార్డులో సిమెంట్ సీసీ రోడ్లు వేయించారు. అదేవిధంగా మైనారిటీ హిందూ క్రిస్టియన్ శ్మశానాల్ని అభివృద్ధి చేశాడు. దగ్గర దగ్గర రెండు కోట్లు ఖర్చు పెట్టాడు. అక్కడ ఇంటింటికి బోర్లు వేసి నీళ్లు అందించిన ఘనత యరపతినేని శ్రీనివాసరావు గారి. అంతేగాని నోటికొచ్చినట్టు ఏదో నేను మాట్లాడతా ఒక పోలీసు యంత్రాంగాన్ని, ఒక ప్రైవేట్ యంత్రాంగాన్ని వాడుకున్నట్టు వాడుకుంటున్నారు మీరు. మొన్న జరిగిన ఎలక్షన్లో ఏ విధంగా మీరు గెలిచారు? అసలు భారతదేశ చరిత్రలో ఉన్నాయా వినామసులు చేసుకోవడం? ఆంధ్ర రాష్ట్రం పుట్టినాకుందా? ఒక పోలీసుల్ని అడ్డు పెట్టుకొని రాజకీయంలో గెలిచి మీరు కూడా గెలవలేని వాళ్ళు కూడా ఇవాళ పదవులు చేస్తా నేను పదవిలో ఉన్నానని చెప్పుకుంటున్నా అంటే సిగ్గుసేటు ఈ మండలానికి. దమ్ముంటే ఏదో ఇప్పుడైనా ఉంది ఛాన్స్ నీకు, ఏదో ఒక వార్డులో పోటీ చేసి అది చేత కాదు, ఊకే వచ్చి ప్రెస్ ముందు ప్రెస్ ముందు మాట్లాడటం కాదు. ఊపదంపుడు ఉపన్యాసాలు ఎవరు వినేవాళ్ళు లేరు. మీరు మాట్లాడేదానికి మీకంటే గట్టిగా కౌంటర్ ఇస్తా. అవసరమైతే నిజ నిర్ధారణ కోసం బయలుదేరదారండి. ఖచ్చితంగా చెబుతున్నా వైసీపీ నాయకులారా, బస్సు వేస్తాం, బస్సులో వచ్చే దమ్మున్నోడు ఎవడైనా రావచ్చు. ప్రెస్సులు పెడతాం, ఖర్చులు మేము పెట్టుకుంటాం, ప్రతి ఒక్క ఊరు మిమ్మల్ని తీసుకుపోతాం. యరపతినేని శ్రీనివాసరావు గారు ఎక్కడ అభివృద్ధి చేశారో ఈ గురజాల నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామాన్ని టచ్ చేసే దమ్ము మీకుంటే నేను సిద్ధం. దమ్ముంటే రండి. ఖచ్చితంగా అభివృద్ధి మీద, అవినీతి మీద, రెండింటి మీద, అభివృద్ధి అవినీతి రెండింటి మీద చర్చించే దమ్మున్న నాయకుడు ఎవడైనా ఉంటే పంపించండి, నేను వస్తాం, రండి మాట్లాడదాం. కేవలం మీరు చెయ్యని అభివృద్ధికి చర్చకు రావాలని అంటే మా యరపతినేని శ్రీనివాసరావు గారు రారు. మీరు అభివృద్ధి చేయరా, ఎందుకు వస్తారు చర్చకి? అవినీతి మీద రా, చర్చ పెడదాం. ఎలా చేశారండి? మాతవరం మండలంలో భూగర్భ నదీ గర్భంలో కూడా మైనింగ్ చేశారు. మీ అన్ని చిట్కాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, పేపర్లో వచ్చాయి. యరపతినేని శ్రీనివాసరావు చేసిన అభివృద్ధి కూడా పేపర్లో వచ్చింది. రెండు కంబైన్ పెట్టి పక్క పక్కన పెడదాం. అసలు ఎందుకు కళ్ళతో చూస్తే అభివృద్ధి అనేది అర్థమైంది. రా గురజాల నియోజకవర్గం ప్రతి ఒక్క గ్రామాన్ని టచ్ చేసి ప్రతి ఒక్క ప్రజలకి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. అంతేగాని ఏదో ఒక రోడ్డు వేసి మేము అభివృద్ధి చేశామని ముప్పై రూపాయలు టెంకాయ కొట్టి అభివృద్ధి గురించి చెప్పిన నాయకుల్ని గురజాల నియోజకవర్గంలోనే చూస్తున్నామని ఈ ప్రెస్ మీటింగ్లో మీకు సవాల్ ఇస్తున్నా. దమ్ము ధైర్యం ఉంటే బస్సు అనేది వేస్తాం, రండి. ఎవడైనా చర్చకి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ మేమైతే ఖచ్చితంగా ప్రతి ఒక్క గ్రామాన్ని టచ్ చేద్దాం. అభివృద్ధి అవినీతి మీద చర్చకైతే తెలుగుదేశం పార్టీ సిద్ధం, మిమ్మల్ని ఓడించడానికి సిద్ధం. రేపు రాబోయే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీ అత్యధిక స్థానాలు నూట అరవై స్థానాలు గెలుచుకోవడానికి సిద్ధంగా ఉంది. ఎవడైనా రండి చర్చకి, అభివృద్ధి మీద అవినీతి మీద చర్చకు మాత్రం సిద్ధం. ఇక్కడ ఎవ్వరు భయపడేవాళ్ళు లేరు, రండి. This is my challenge Telugu Desam party.